హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇండియన్ పాలిటీ సబ్జెక్ట్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, ఒకటో ప్రశ్న చూడండి. 3 సార్లు తలాక్ పద్ధతి రాజ్యాంగ విరుద్ధమైనది మరియు ఇది ముస్లిం మహిళా హక్కులను హరిస్తుంది. రాజ్యాంగం కంటే ఏ పర్సనల్ లా కూడా ఎక్కువ కాదు అని ఏ హైకోర్టు అభిప్రాయపడినది? చూడండి, మనకు ట్రిపుల్ తలాక్ ఉంది కదా, ట్రిపుల్ తలాక్ పద్ధతి రాజ్యాంగ విరుద్ధమైనది మరియు ఇది ముస్లిం మహిళల యొక్క హక్కులను హరిస్తుంది. రాజ్యాంగం కంటే ఏ పర్సనల్ లా కూడా ఎక్కువ కాదు, కాన్స్టిట్యూషనలే సుప్రీమసీ అని చెప్పి ఏ హైకోర్టు చెప్పడం జరిగినది? Answer Allahabad high court. చూడండి, అలహాబాద్ హైకోర్టుకి చారిత్రకంగా కూడా చాలా ప్రఖ్యాతిగాంచిన కేసులను తీర్పు వెలువరించడం జరిగినది. ఇందిరాగాంధీ, శ్రీమతి ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదని చెప్పి రాజ్నారాయణ్ వేసిన పిటిషన్లో ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదని చెప్పి తీర్పిచ్చిన హైకోర్టు ఏది అంటే అలహాబాద్ హైకోర్టే. సో ఇక్కడ ట్రిపుల్ తలాక్ పద్ధతి రాజ్యాంగ విరుద్ధమైనది మరియు ముస్లిం మహిళల యొక్క హక్కులను హరిస్తుందని చెప్పి రాజ్యాంగం కంటే ఏ పర్సనల్ లా కూడా ఎక్కువ కాదని అభిప్రాయపడిన హైకోర్టు ఏది అంటే అలహాబాద్ హైకోర్టు. నెక్స్ట్ రెండవ ప్రశ్న, క్రింది ఏ చట్టాలలో, చూడండి, క్రింది చట్టాలలో ఏ చట్టం మొదటిసారిగా భారతీయులకు శాసనసభలో ప్రాతినిధ్యం కల్పించడం జరిగినది? మనకు చూడండి, ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలనా కాలంలో చేసిన చట్టాలను ఏమంటామంటే చార్టర్ చట్టాలు అంటాం, చార్టర్ చట్టాలు. అదే వైస్రాయ్ పరిపాలనా కాలంలో చేసిన చట్టాలను ఏమంటారంటే కౌన్సిల్ చట్టాలు అంటారు. అయితే చూడండి, క్రింది చట్టాలలో ఏ చట్టం మొదటిసారిగా భారతీయులకు శాసనసభలలో ప్రాతినిధ్యం కల్పించడం జరిగినది? ఆన్సర్ 1909 కౌన్సిల్ చట్టం. ఈ యొక్క 1909 కౌన్సిల్ చట్టాన్ని ఏమని పిలుస్తారు అంటే మింటో మార్లే చట్టం. ఆనాటి వైస్రాయ్ మరియు కార్యదర్శి వీరిద్దరూ పేరు మీదుగా చట్టం చేయడం జరిగినది, మింటో మరియు మార్లే. ఈ ఆనాటి వైస్రాయ్ ఎవరు అంటే మింటో, మార్లే ఎవరు అంటే రాజ్య కార్యదర్శి. వీరిద్దరూ కలిసి చేసిన చట్టాన్ని ఏమంటారంటే మింటో మార్లే చట్టం అంటారు. ఆ విధంగా కూడా ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది. అదే 1919 చట్టాన్ని ఏమంటారంటే మాంటెక్ చేమ్స్ఫర్డ్ చట్టం అని పిలుస్తారు. అదే భారత ప్రభుత్వ చట్టం 1935.
సో ఇక్కడ మొదటిసారిగా భారతీయులకు శాసనసభలో ప్రాతినిధ్యం కల్పించిన చట్టం ఏది అంటే 1909 కౌన్సిల్ చట్టం. ఈ చట్టాన్ని ఏమని పిలుస్తారంటే మింటో మార్లే చట్టం అని పిలుస్తారు. మరి చార్టర్ చట్టాన్ని మనం చూసినట్లయితే 1773 మొట్టమొదటి చార్టర్ చట్టంగా పిలుస్తాం, రెగ్యులేటింగ్ చట్టం అని అంటారు దీన్నే. ఆ తర్వాత 93, ఆ తర్వాత 1813, ఆ తర్వాత 1833, ఆ తర్వాత 1853. ఇంతవరకు జరిగిన చట్టాలను ఏమంటారంటే చార్టర్ చట్టాలు అంటారు. వైస్రాయ్ కాలంలో చేసిన చట్టాలను ఏమంటారంటే బ్రిటిష్ వైస్రాయ్ కాలంలో చేసిన చట్టాలను ఏమంటారంటే కౌన్సిల్ చట్టాలు అంటారు. మనకు 1857 సిపాయిల తిరుగుబాటు తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలనను రద్దు చేస్తూ నేరుగా ఆనాటి ఇంగ్లాండ్ మహారాణి పేరు మీదుగా భారతదేశం పరిపాలించబడుతుంది. వారి తరపున ఒకరు ప్రత్యేక వైస్రాయ్గా భారతదేశంలో ఉండటం జరుగుతుందని చెప్పి ఆనాటి క్వీన్ విక్టోరియా ప్రకటన చేయడం జరిగినది. ఈ యొక్క ప్రకటనను ఎక్కడి నుంచి చదివి వినిపించడం జరిగిందంటే అలహాబాద్ నుండే. సో అలా మొదటి వైస్రాయ్ ఎవరు అంటే లార్డ్ కానింగ్. సో వైస్రాయ్ కాలంలో చేసిన చట్టాలను ఏమంటారంటే కౌన్సిల్ చట్టాలు అంటారు. ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలనా కాలంలో చేసిన చట్టాలను ఏమంటారంటే చార్టర్ చట్టాలు అంటారు. నెక్స్ట్ నాలుగో ప్రశ్న చూడండి. రాష్ట్ర గవర్నర్ తన చర్యలకు సంబంధించి ఎవరికి జవాబుదారీ? చూడండి, రాష్ట్ర గవర్నర్ తన చర్యలకు సంబంధించి ఎవరికి అకౌంటబిలిటీగా ఉంటారు, ఎవరికి జవాబుదారీగా ఉంటారు అంటే ఆన్సర్ రాష్ట్రపతికి. నెక్స్ట్ ఐదవ ప్రశ్న, లోక్సభ మరియు రాజ్యసభలను సంయుక్తంగా సమావేశపరిచేది ఎవరు? చూడండి, సంయుక్తంగా సమావేశపరిచేది ఎవరు అంటే రాష్ట్రపతి. ఈ యొక్క జాయింట్ సెషన్కి సంబంధించిన ఆర్టికల్ ఏది అంటే ఆర్టికల్ 108. ఏర్పాటు చేసేది ఎవరు అంటే రాష్ట్రపతి. చైర్మన్ ఎవరు అంటే లోక్సభ స్పీకర్. చాలా ఇంపార్టెంట్. జాయింట్ సెషన్ యొక్క ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని సమావేశపరిచేది ఎవరు? రాష్ట్రపతి. చైర్మన్గా ఎవరు ఉంటారు? లోక్సభ స్పీకర్. ఈ యొక్క జాయింట్ సెషన్కి సంబంధించిన ఆర్టికల్ ఏది? 108. నెక్స్ట్ ఆరో ప్రశ్న, భారత ప్రధానమంత్రిగా నియమించడానికి ఉండవలసిన కనీస వయసు ఎంత? చూడండి, భారత ప్రధానమంత్రిగా నియమించడానికి ఉండవలసిన కనీస వయసు ఎంత? 25 సంవత్సరాలు.
ప్రధానమంత్రిగా నియమించడానికి ఉండవలసిన కనీస వయసు ఎంత అంటే 25 సంవత్సరాలు. మరి లోక్సభకు అర్హత వయసు ఎంత అంటే 25 సంవత్సరాలు. ఎందుకంటే మనకు ప్రధానమంత్రి అనేవారు మెజారిటీ లోక్సభ నుండి ఎన్నిక కాబడతారు. కొన్ని సందర్భాల్లో రాజ్యసభ నుండి కూడా ఎన్నిక కావడం జరిగినది. సో లోక్సభ సభ్యత్వ వయసు ఎంత అంటే 25. రాజ్యసభ సభ్యత్వ వయసు ఎంత, అర్హత వయసు ఎంత అంటే 30 సంవత్సరాలు. మరి రాష్ట్రపతికి పోటీ చేయడానికి అర్హత వయసు ఎంత అంటే 35. మరి ఉపరాష్ట్రపతికి కూడా 35 సంవత్సరాలే. సర్పంచ్కు, గ్రామ సర్పంచ్కు అర్హత వయసు ఎంత అంటే 21 సంవత్సరాలు. ఓటు వేయడానికి కనీస అర్హత వయసు ఎంత అంటే 18 ఇయర్స్. చూడండి, రాజ్యసభ చైర్మన్ ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ ఉపరాష్ట్రపతి, రాజ్యసభ సభ్యుల అర్హత వయసు 30 సంవత్సరాలు. చైర్మన్ అర్హత వయసు ఎంత అంటే 35 సంవత్సరాలు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చైర్మన్ అనే వ్యక్తి రాజ్యసభలో సభ్యుడై ఉండాల్సిన అవసరం లేదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఏడవ ప్రశ్న చూద్దాం. మంత్రి మండలి సంయుక్తంగా ఎవరికి బాధ్యత వహిస్తారు? మంత్రి మండలి సంయుక్తంగా ఎవరికి బాధ్యత వహిస్తారు? లోక్సభకు. సంయుక్తంగా మంత్రి మండలి సంయుక్తంగా ఎవరికి అంటే లోక్సభకు. వ్యక్తిగతంగా ఎవరికి అంటే రాష్ట్రపతికి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ప్రశ్న. మంత్రిమండలి సంయుక్తంగా ఎవరికి బాధ్యత వహిస్తారు? లోక్సభకు. వ్యక్తిగతంగా ఎవరికి బాధ్యత వహిస్తారంటే రాష్ట్రపతికి. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, ఉపరాష్ట్రపతి దేనికి పదవి రీత్యా ex officio chairman? Vice president దేనికి పదవి రీత్యా ఎక్స్ అఫీషియో చైర్మన్గా వ్యవహరిస్తారు అంటే రాజ్యసభకు. చూడండి, ఎన్డిసి నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ ఇది ఎప్పుడు ఏర్పాటు అయినది అంటే 1952. ఇక్కడ ఈ ఎన్డిసికి ఎవరు చైర్మన్గా ఉంటారంటే ప్రధానమంత్రి. నీతి ఆయోగ్ కూడా ఎవరు ఎక్స్ అఫీషియో అంటే సరే, అదే ఎక్స్ అఫీషియో మనకు ఎవరు అంటే ప్రైమ్ మినిస్టరే. ఎన్డిసి నెక్స్ట్ ప్లానింగ్ కమిషన్ ప్రణాళికలను ఆమోదించేది ఎవరు అంటే జాతీయ అభివృద్ధి మండలి.
ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, ఆమ్ ఆద్మీ పార్టీ ఎన్నికల చిహ్నం ఏది? ఆమ్ ఆద్మీ పార్టీ ఎన్నికల చిహ్నం ఏది అంటే మనకు అందరికీ సుపరిచితమే, చీపురు కట్ట. ఈ యొక్క చీపురు కట్టతో ఢిల్లీ వీధులను క్లీన్ చేస్తామని చెప్పి వాళ్ళు ఎన్నికల సమయంలో పిలుపునివ్వడం జరిగినది. నెక్స్ట్ 10వ ప్రశ్న, భారతదేశంలో ఏ రాష్ట్ర అసెంబ్లీలో అత్యధిక సీట్లు ఉన్నాయి? భారతదేశంలో ఏ రాష్ట్ర అసెంబ్లీలో అత్యధిక సీట్లు ఉన్నాయంటే ఉత్తరప్రదేశ్. ఎందుకు కారణం చేత అంటే ఇక్కడ అత్యధిక జనాభా ఉన్నారు, దాదాపుగా 25 కోట్ల వరకు ఉన్నారు ఈ రాష్ట్రంలోనే. భారతదేశ జనాభా 150 కోట్లు అయితే ఉత్తరప్రదేశ్లోనే సుమారుగా 25 కోట్ల జనాభా ఉన్నారు. ఉత్తరప్రదేశ్ జనాభా అమెరికా జనాభాకు సమానం అని చెప్పి మనకు చెప్పడం జరుగుతుంది. సుమారుగా ఉత్తరప్రదేశ్ రాష్ట్ర జనాభా అమెరికా దేశ జనాభాకు సుమారుగా సమానం అని చెప్పి చెప్తాం. సో నెక్స్ట్ ప్రశ్న, తర్వాత ప్రశ్న, భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలలో ఉభయ సభల శాసన వ్యవస్థ ఉన్నది? చూడండి, శాసన సభ, శాసన మండలి, విధాన సభ, విధాన పరిషత్, ఇవి అన్ని రాష్ట్రాల్లో ఉండాలని ఏం లేదు. ఆయా రాష్ట్రాలలో ఆయా రాష్ట్రాలలో శాసనసభలో 2/3 వంతు మెజారిటీ సభ్యులు ఈ యొక్క రాష్ట్ర ఎగువ సభ కావాలని చెప్పి ఆమోదింపజేసినప్పుడు ఆ యొక్క వాళ్ళు ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ యొక్క ఎగువ సభ అనేది ఏర్పాటు కావడం జరుగుతుంది. సో అలా ఎన్ని రాష్ట్రాలలో ఈ యొక్క ఉభయ సభల శాసన వ్యవస్థ ఉన్నది? ఆన్సర్ 7 రాష్ట్రాల్లో. అదే మనం జుంబక్ అంటాం చూడండి, జమ్మూ కాశ్మీర్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, ఛత్తీస్గఢ్, కర్ణాటక. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఛత్తీస్గఢ్ కాదు, సారీ, ఇక్కడ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఓకే, నెక్స్ట్ 12వ ప్రశ్న, 1993లో ఈ క్రింది తెలిపిన రాజ్యాంగ సవరణలలో ఏది భారతదేశంలో పంచాయతీరాజ్ సంస్థలలో విస్తృతంగా మార్పులను తీసుకువచ్చింది? 1993 1993లో క్రింది తెలిపిన ఏ రాజ్యాంగ సవరణ ద్వారా భారతదేశంలో పంచాయతీరాజ్ సంస్థలలో విస్తృతంగా మార్పులను తీసుకురావడం జరిగినది? ఆన్సర్ 73వ రాజ్యాంగ సవరణ. 73, 74 రాజ్యాంగ సవరణలు పంచాయతీరాజ్ వ్యవస్థలో విస్తృతమైన సవరణలు తీసుకురావడం జరిగినది. 73వ రాజ్యాంగ సవరణ గ్రామ పంచాయతీలకు సంబంధించినది. 74వ రాజ్యాంగ సవరణ అనేది మున్సిపాలిటీలకు సంబంధించినది. 74 అయితే మున్సిపాలిటీస్, 73 అయితే గ్రామ పంచాయతీలు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 13వ ప్రశ్న, పంచాయతీరాజ్ సంస్థలకు ఎన్నికలు ఎవరు నిర్వహిస్తారు? పంచాయతీరాజ్ సంస్థలకు ఎన్నికలు ఎవరు నిర్వహిస్తారు అంటే చూడండి ఆప్షన్ జిల్లా కలెక్టర్, పంచాయతీరాజ్ పాలనా శాఖ, స్వతంత్ర ప్రతిపత్తి గల రాష్ట్ర ఎన్నికల సంఘం. ఆన్సర్ స్వతంత్ర ప్రతిపత్తి గల రాష్ట్ర ఎన్నికల సంఘం. నెక్స్ట్ 14వ ప్రశ్న. 14వ ప్రశ్న చూడండి, శాసనసభ ఎమ్మెల్యేల సంఖ్య, MLA member of legislative assembly, శాసనసభ మరియు ఎమ్మెల్యేల సంఖ్య బట్టి 2017 ఎన్నికలకు వెళ్ళిన ఈ క్రింది రాష్ట్రాలను ఆరోహణ క్రమంలో అమర్చము. చూడండి, శాసనసభ ఎమ్మెల్యేల సంఖ్యను బట్టి 2017 ఎన్నికలకు వెళ్ళిన ఈ క్రింది రాష్ట్రాలను ఆరోహణ క్రమం, ఆరోహణ అవరోహణ. ఆరోహణ అంటే చిన్నది నుండి పెద్దది. చూడండి, చిన్న రాష్ట్రాలు అంటే మనకు గోవా, అంటే ఇక్కడ ఎమ్మెల్యేల సంఖ్య బట్టి అన్నారు, వైశాల్యం దృష్ట్యా అడగలేదు. సో అందులో మనం చూసినట్లయితే గోవా, తర్వాత గోవా, పంజాబ్, గోవా, మణిపూర్ ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసరికి ఎమ్మెల్యేల సంఖ్య వచ్చేసరికి ఈశాన్య రాష్ట్రాల్లో తక్కువ ఉంటారు. అలా మనం ఆలోచించినప్పుడు Goa, Manipur. So answer Goa, Manipur, Punjab, Uttar Pradesh. Next 15వ ప్రశ్న, మంత్రిమండలికి నేతృత్వం వహిస్తూ లోక్సభలో మైనారిటీ సభ్యుల మద్దతు పొందే వ్యక్తి పదవి ఏది? మంత్రిమండలికి నేతృత్వం వహిస్తూ లోక్సభలో మైనారిటీ సభ్యుల మద్దతు పొందే వ్యక్తి పదవి ఏది?
చూడండి, మైనారిటీ సభ్యుల మద్దతు పొందే వ్యక్తి పదవి ఏదంటే మంత్రిమండలికి ఎవరు నేతృత్వం వహిస్తారు? ఇక్కడ వచ్చేసరికి ఆన్సర్ ప్రధానమంత్రి. మంత్రిమండలికి నేతృత్వం వహించేది ప్రధానంగా మనం ఎవరు అంటే ప్రధానమంత్రి. లోక్సభలో మైనారిటీ సభ్యుల మద్దతు పొందే వ్యక్తి పదవి ఏదంటే ప్రధానమంత్రి. నెక్స్ట్ 16వ ప్రశ్న, భారత రాజ్యాంగానికి అర్ధ వివరణ వ్యాఖ్యానం తెలిపే అంతిమ అధికారం ఏ వ్యవస్థకు ఉంటుంది? భారత రాజ్యాంగానికి అర్ధ వివరణ వ్యాఖ్యానం తెలిపే అంతిమ అధికారం ఏ వ్యవస్థకు ఉంటుంది? ఇది మనం డైరెక్ట్గా చెప్పవచ్చు. భారత రాజ్యాంగానికి వ్యాఖ్యానం తెలిపే అంతిమ అధికారం ఎవరికి ఉంటుందంటే సుప్రీంకోర్టుకు ఉంటుంది. చట్టాలను చేసేది చట్టసభలు, శాసనసభలు, లేదా మనకు లోక్సభ అయినా చెప్పొచ్చు. చట్టాలను చేసేవి సభలైతే వాటికి వ్యాఖ్యానించేది ఎవరు అంటే సుప్రీంకోర్టు. సో అంతిమ అధికారం ఎవరికి ఉంటుందంటే సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టుకు సంబంధించి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఏది అంటే 124 to 151. యాక్చువల్గా ఇంకా చెప్పాలంటే 124 to 146, చూడండి 124 to 147, 148 to 151 CAG. So సుప్రీంకోర్టుకు సంబంధించిన ఆర్టికల్ లేదా ప్రకరణలు ఏవి అంటే 124 నుండి 151. సో సుప్రీంకోర్టుకు సంబంధించి ఆర్టికల్ వచ్చేసరికి 124 to 147 గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 17వ ప్రశ్న, అండమాన్ మరియు నికోబార్ దీవులు ఏ హైకోర్టు న్యాయ పరిధిలోకి వస్తాయి? చూడండి, అండమాన్ మరియు నికోబార్ దీవులు ఏ హైకోర్టు న్యాయ పరిధిలోకి వస్తాయి అంటే ఆన్సర్ కలకత్తా. నెక్స్ట్ 18వ ప్రశ్న, పార్లమెంట్ సభ్యుని స్థానిక ప్రాంత అభివృద్ధి పథకంను ఏ భారత ప్రధానమంత్రి ప్రారంభించారు? దీన్ని ఎంపీ లాడ్స్ అంటారు. Member of parliamentarian local area development scheme. చూడండి, MP LADS, member of parliamentarian local area development scheme. So parliament సభ్యుని, ఇదే ఇక్కడ మనకు ప్రశ్న ఏ విధంగా ఇచ్చాడు, పార్లమెంటు సభ్యుని స్థానిక ప్రాంత అభివృద్ధి పథకంను ఏ భారత ప్రధానమంత్రి ప్రారంభించారు? పివి నరసింహారావు గారు ఆనాడు ప్రారంభించడం జరిగినది.
ఎందుకంటే ఈయన మైనారిటీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క మైనారిటీ ప్రభుత్వం నడిపించాలంటే పార్లమెంట్ సభ్యులకి ఏదో ఒక ప్రత్యేక సదుపాయం కల్పించాలి. సో వాళ్ళ యొక్క డెవలప్మెంట్, వాళ్ళ డెవలప్మెంట్ అంటే వారి యొక్క నియోజకవర్గ డెవలప్మెంట్. సో ఆ నియోజకవర్గ డెవలప్మెంట్ కొరకు ప్రత్యేకంగా వారికి ఏదైనా వారికి ప్రత్యేకంగా ఏదైనా మొత్తంలో అమౌంట్ కేటాయించాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగినది. అదే ఎంపీ లాడ్స్ అంటాము, member of parliamentarian local area development scheme అంటాం. ఎవరు అంటే పివి నరసింహారావు. నెక్స్ట్ 19వ ప్రశ్న, జెర్రీ మాండరింగ్ దేనిని సూచిస్తుంది? జెర్రీ మాండరింగ్ దేనిని సూచిస్తుంది? ఆన్సర్ గెలుపు లక్ష్యంగా నియోజకవర్గాల సరిహద్దులను మార్చడం. జెర్రీ మాండరింగ్ అనగా గెలుపును లక్ష్యంగా పెట్టుకొని నియోజకవర్గాల సరిహద్దులను మార్చడాన్ని ఏమంటారంటే జెర్రీ మాండరింగ్. నెక్స్ట్ 20వ ప్రశ్న, భారతదేశంలో ఒక రాష్ట్రానికి తొలి మహిళా ముఖ్యమంత్రి ఎవరు? ఇది మనకు జీకే ఓరియంటెడ్లో కూడా చాలాసార్లు ఎగ్జామ్లో వచ్చిన ప్రశ్న ఇది. భారతదేశంలో ఒక రాష్ట్రానికి తొలి మహిళా ముఖ్యమంత్రి ఎవరు అంటే సుచేత కృపలాని. అదే గవర్నర్ ఎవరు అంటే సరోజినీ నాయుడు. నెక్స్ట్ 21వ ప్రశ్న, 329A అధికరణ భారత రాజ్యాంగంలో ఏ సవరణ ద్వారా తొలగించారు? 329A article అనేది భారత రాజ్యాంగంలో ఏ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా తొలగించడం జరిగినది? ఆన్సర్ 44వ రాజ్యాంగ సవరణ ద్వారా. నెక్స్ట్ 22వ ప్రశ్న, వెనుకబడిన తరగతుల కమిషన్ అధ్యక్షురాలుగా కాకా కాలేకర్ నియామకం ఎప్పుడు జరిగినది? చూడండి, ఓబీసీ అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ వెనుకబడిన తరగతుల కమిషన్ అధ్యక్షురాలుగా కాకా కాలేకర్ నియామకం ఎప్పుడు జరిగినది? ఆన్సర్ 1953. నెక్స్ట్ 23వ ప్రశ్న, భారతదేశము లిఖిత రాజ్యాంగాన్ని ఎప్పుడు ఆమోదించినది? భారతదేశము లిఖిత రాజ్యాంగాన్ని ఎప్పుడు ఆమోదించినది? చూడండి, ఆమోదము అమలు, adapted came into force, ఈ రెండు అక్కడ టెర్మినాలజీ మీరు జాగ్రత్తగా గమనించాలి. అడాప్టెడ్ అన్నాడు ఇక్కడ, కేమ్ ఇన్ టు ఫోర్స్ అనలేదు. కేమ్ ఇన్ టు ఫోర్స్ అంటే అమలు.
సో ఎప్పుడు ఆమోదించడం జరిగినది అంటే ఆన్సర్ నవంబర్ 26 1949. నవంబర్ 26 1949లో ఆమోదించడం జరిగినది. అదే అమలు అయితే Jan 26 1950, జనవరి 26 1950. నెక్స్ట్ 24వ ప్రశ్న, లోక్సభలో స్పీకర్, డిప్యూటీ స్పీకర్ లేనప్పుడు సభ యొక్క కార్యక్రమాలను ఎవరు నిర్వహిస్తారు? చూడండి, లోక్సభలో స్పీకర్ మరియు డిప్యూటీ స్పీకర్ లేనప్పుడు సభ యొక్క కార్యక్రమాలను ఎవరు నిర్వహిస్తారు అంటే ఆన్సర్ ప్యానెల్ స్పీకర్. చూడండి, ప్రోట్రమ్ స్పీకర్ అని ఒకటి ఉంది మనకు. ప్రోట్రమ్ స్పీకర్ అంటే సభ సమావేశాలకు మొదటి రోజు అధ్యక్షత వహించేవారిని ఏమంటారంటే pro tem speaker. Speaker, deputy speaker ఇద్దరూ లేనప్పుడు సభ కార్యక్రమాలను నిర్వహించేది ఎవరు అంటే ప్యానెల్ స్పీకర్. నెక్స్ట్ 25వ ప్రశ్న, అధ్యక్షత పదవికి అర్హత కానిదేది? చూడండి, అధ్యక్ష పదవికి అర్హత కానిదేదని అన్నాడు, అయినదేదని అనలేదు. భారతీయ పౌరసత్వం ఉండాలి. నెక్స్ట్ 35 ఏళ్లకు తక్కువ కాని వయస్సు. చూడండి, 35 ఏళ్ళ కన్నా తక్కువ అయిన వయసు అయితే ఇప్పుడు కొన్ని మనకు ఇది కూడా అవుతుంది, ఎందుకంటే భారతీయ పౌరసత్వం కలిగి ఉండాలి. నెక్స్ట్ తర్వాత 35 ఏళ్లకు తక్కువ కానీ తక్కువ వయసు అయినా పర్వాలేదు, ఎందుకంటే కొన్ని సభ మనకు ప్రత్యేక సభల విషయంలో అధ్యక్షత వహిస్తున్నారు. నెక్స్ట్ లోక్సభ సభ్యుడిగా ఎన్నుకోబడడానికి అర్హత కలిగి ఉండటం, అది కలిగి ఉంటుంది. ఏ శాసనసభలోనైనా సభ్యత్వం కలిగి ఉండటం, అది మనకు అర్హత కానిది. ఏ ఏ శాసనసభలో అంటే మనకు అవ్వదు అధ్యక్ష పదవికి వచ్చేసరికి. ఇవి friends, thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా Sudhakar Vision Adda ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మరియు బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. మనం ఏదైనా వీడియో అప్లోడ్ చేసేటప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరియు లైక్ చేయండి. Thank you, thank you to all, thank you very much.